హలో నమస్తే అండి. ఈరోజు నేను కాకరకాయ వేపుడు తయారు చేసే విధానం చూపిస్తాను. నా స్టైల్లో కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చూద్దాం రండి. కాకరకాయలు కడుక్కుని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. దానికి ఉల్లిపాయలు, ఈ కాకరకాయ వేపుడులో కారం వేస్తాం కదా, కారం ఉప్పు ఇలాగా మామూలుగా మనం రొటీన్గా వాడి కారం ఉప్పు అయినా వాడుకోవచ్చు. లేదంటే ఇలా జీలకర్ర కారం వాడితే వేపుడు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మిరపకాయలు, జీలకర్ర, ఉప్పు ఈ మూడు ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసేసుకుని అది వేపుట్లో వేస్తే చాలా బాగుంటుంది. వే వేపుడికి సరిపడా నూనె. ముందుగా ఇందులో నూనె వేస్తున్నాను మూకుట్లో. ఎప్పుడు వేపుడికి దళసరిపాటి మూకుడు పెట్టుకోవాలి. ఇవి మూడంతుల పైన వేగిపోయాక అప్పుడు ఉల్లిపాయలు వేయాలి. మీద మూత. ఇప్పుడు కారం కూడా మనం ఆడేసి పెట్టించుకుందాం. ఈ ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు అన్నీ కలిపి ఒకసారి బాగా కచ్చపచ్చగా కొట్టుకోవాలి. కొంతమంది బరకగా తింటారు, కొంతమంది ఖచ్చితంగా మెత్తగా ఉండాలంటారు. ఇది మీడియంగా ఉంటేనే బాగుంటుంది. ఈ కారం మరీ మెత్తగా ఆడుకుంటే బాగోదు. ఇలా ఆడితే జీలకర్ర కారం బాగుంటుంది. ఇది వేగాయి. ఈ మాట ఉల్లిపాయ ముక్కలు మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ఇంకొకసారి మూత పెట్టాలి. ఇలా వేగితే సరిపోతుంది. మనం చేసి పెట్టుకున్న జీలకర్ర కారం కొద్దిగా అందులో సరిపడా వేద్దాం. జీలకర్ర కారాన్ని సరిపడా వేసుకోవాలి. ఈ కారం వేయడం వల్ల వేపుడికి చాలా టేస్ట్ అయితే వస్తుంది. మీరు ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి. సరిపోతుంది. స్టవ్ ఆపేసి దీన్ని డిష్ అవుట్ చేసేస్తాం. ఎంతో రుచికరమైన కాకరకాయ వేపుడు ఇలా తయారు చేస్తాను నా స్టైల్లో. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. జీలకర్ర కారం ఒక్కసారైనా వాడి చూడండి వేపుట్లో, అది చాలా బాగుంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.